నమస్కారం, నా పేరు బుల్లెట్ లింగమయ్య, వాల్మీకి మహర్షి సేవాదళ రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న జరిగిన ఎల్లనూరులో దాడిలో ఖండిస్తున్నాం. మా వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చి మా వాళ్ళ ఇంటి ముందర ధర్నా చేసి అక్కడే మా వాళ్ళను కొట్టి మా వాళ్ళ మీద 307. ఇదెక్కడ అన్యాయం అయ్యా? మా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి మా వాళ్ళని కొట్టి మా వాళ్ళ మీద 307. ఎలక్షన్లు వస్తేనేనయ్యా వాల్మీకులు కనపడేది. ఒక్క నాయకుడు కూడా లేదు హాస్పిటల్ కాడికి, ఒక్క నాయకుడు రాలేదు. ఎలక్షన్లు వస్తే మా వాల్మీకులు కనపడతారు. దీన్ని ఖండిస్తున్నాం మేము. మా వాల్మీకులకు న్యాయం జరగకపోతే, సోమవారం న్యాయం జరగకపోతే మంగళవారం పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందర భారీ ఎత్తున వాల్మీకులంతా ఒకటే ధర్నా కూర్చుంటాం.
అందరికీ నమస్కారం. నా పేరు బోడాయపల్లి ఆది, శ్రీ మహర్షి వాల్మీకి సేవాదళ్ ఉపాధ్యక్షుల్ని. నిన్న జరిగిన ఎలనూరు గ్రామంలో దాడి, మా వాల్మీకుల మీద దాడి జరిగింది. నిన్నటి రోజున వాళ్ళే మా వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ధర్నా కూర్చొని దాడి చేసి గాయాలు మా వాళ్ళకైతే మా వాళ్ళ మీదే 307 పెట్టినారు. ఇదెక్కడి న్యాయమని మేము అడుగుతున్నాం. ప్రతి ఎలక్షన్లు వచ్చినప్పుడేమో మా వాల్మీకులు, మా వాల్మీకులు, మా వాల్మీకులు అని ప్రతి నాయకుడు వచ్చి మా వాల్మీకులు బుజ్జగిచ్చి ఓట్లు వేయించుకుంటారు. ఇప్పుడేమో మా వాల్మీకుల మీద దాడి జరిగితే ఏ ఒక్క నాయకుడు కూడా వచ్చి పరామర్శించే లేదు. అందరికేమో ఓట్లు కావాలి, ఓట్లు వచ్చినప్పుడు మాత్రం మా వాల్మీకులు మాత్రం వాడుకుంటారు. కానీ మా వాళ్ళ మీద దాడి జరిగితే ఏ ఒక్క నాయకుడు కూడా వచ్చి పరామర్శించలేదు. మా వాళ్ళకే దెబ్బలు తగిలితే 307 పెట్టినారు. 307 ఇది సమంజసం కాదు. మా వాళ్ళకు న్యాయం జరగకపోతే సోమవారం లోపల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మంగళవారం రోజు వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి పెద్ద ఎత్తున వాల్మీకులంతా వచ్చి ధర్నా కూర్చుంటాము.